ఈరోజు మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆదేశాల మేరకు మన కార్యకర్త కుటుంబం కష్టాల్లో ఉండి చనిపోతే ఆర్థిక సాయం చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళకి అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది.
ఇదో ఈ పిల్లలు ఇద్దరు, అమ్మాయి, అబ్బాయి కొడుకు, అమ్మాయి కూతురు అన్న.
ఎంత వయసు ఉంటుంది?
32.
ఆరోగ్య సమస్య చనిపోయాడా? మన వాళ్ళకి సభ్యత్వం కార్డు ఉందా మనకి?
ఉందన్న.
అది
అది
ఫోటో తీసుకో. నువ్వు పట్టుకోలేదు సభ్యత్వం కార్డు, నువ్వు పట్టుకో.
అమ్మా, ఎట్లా అది పట్టుకోమ్మా. కార్డు పట్టు. కొంచెం అంత పట్టు. అదే.
తీసాను కార్డు చేతులు మామూలు మాటలు పట్టుకో.
డబ్బులు డబ్బులు
మీకు ఈ సమస్య మేము అన్ని రకాలుగా సహాయపడతాం కుదిరినంతలో.
సరే సరే అన్న. అదురమ్మా.
ఎమ్మెల్యే గారు చూసుకోమంటాడు అన్నీ.
అదురమ్మా.
బోర్డు మీద వెంకటేశ్వర గుడి దగ్గర సాంబిరెడ్డి వాళ్ళు అంటే ఎవరైనా చెబుతారు. నా నెంబరు కూడా ఇస్తాలే. ఎప్పుడు ఏ అవసరం ఉందో రండి, ఎనీ టైం. Any time.